పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖనిలోని ఆల్ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులతో కలిసి ఓసిపి త్రీ ప్రాజెక్టును సినీ నటుడు సెల్వరాజ్ సందర్శించారు. ప్రాజెక్టులో కార్మికులు పనిచేస్తున్న పని ప్రదేశాలను చూశారు. ఈ సందర్భంగా సెల్వరాజ్ మీడియాతో మాట్లాడుతూ ఓసిపి త్రీ ప్రాజెక్టు సినిమా షూటింగ్కు అనుకూలంగా ఉందని, ఈ ప్రాజెక్టులో పనిచేసే కార్మికులు చాలా కష్టించి బొగ్గును వెలికి తీయడం జరుగుతుందని అన్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో సినిమా షూటింగ్ చేసే ఆలోచన ఉందని తెలిపారు. ఓసిపి త్రీ సందర్శనలో ఆల్ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కొంకటి లక్ష్మణ్, మైస రాజేష్, అర్నకొండ వెంకటేష్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
డీసీ మోటార్ కాబట్టి కరెంట్ బాగా ఖర్చు అవుతుంది. దాన్ని కూల్ చేయడానికి ఫోర్స్ there blower.
నువ్వు కూడా రా.
రౌండ్ తిరిగి అటు అవతల అటు అటు మళ్ళీ అంత దూరం ఆ- ఆ చెట్టు అవతల పోతుంది. చెట్లు ఉన్నాయి కదా, దాని అవతల పోతుంది. ఇది దగ్గర డిస్టెన్స్ అటు పక్కన అటు పోయి కింద పెట్టినాం అన్నట్టు ఎందుకంటే ఇది.
ఈరోజు గోదావరి ఖనికి రావడం జరిగింది. ఓసిపి త్రీ మైనింగ్ ఆ, దాన్ని ఈరోజు ఫస్ట్ టైం నేను విజిట్ చేశాను. చాలా అద్భుతంగా ఉంది. ఆ ఓసిపి త్రీ అనే మైనింగ్ ఇక్కడ గోదావరి ఖనిలో ఉండడం అనేది ఒక ఈ తెలంగాణకి గుండెకాయ లాంటిది. ఎందుకంటే ఎంతోమంది వేల మంది ఇక్కడ కార్మికులు ఆ, శ్రమిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ చెమట, వాళ్ళ రక్తం కలిసి మొత్తం ఇక్కడ ఆ, మొత్తం తెలంగాణకి వాళ్ళు ఎంతో వెలుగుని నింపుతున్నారు. సో అలాంటి వాళ్ళకి మనం ఎంతో రుణపడి ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి అండర్ గ్రౌండ్లో దిగి వాళ్ళు పోయేటప్పుడు పోతారు, కానీ వచ్చేటప్పుడు గ్యారంటీ ఉండదు వాళ్ళ ఈ ప్రాణానికి. సో సో వాళ్ళందరికీ కూడా చాలా ఆ, కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళ ప్రాణాన్ని అడ్డంగా పెట్టి వాళ్ళు పని చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీస్ కోసం, ప్రజల కోసం. ఆ, ఇక్కడ కూర్చున్న మా ఎక్స్ కార్మికులందరూ కూడా ఈరోజు నన్ను అక్కడ లోపల తీసుకుపోయి దాన్ని మొత్తం వివరించారు. అంటే లోపల ఎలా ఉంటుంది, పైనుంచి ఎలా ఉంటుంది, మేము బొగ్గు ఎలా తీస్తాము. నేను ఇంతకుముందు లాస్ట్ టైం ఒక్కసారి చాలా ఇయర్స్ బ్యాక్ అండర్ గ్రౌండ్లో పోయాను. బట్ ఈ రోజు వచ్చి ఆ, పైన నుంచి చూశాను అనమాట, ఓపెన్ కాస్ట్. అది చాలా అసలు అంటే మొత్తం ఉన్న దాంట్లో కంటే అతి అతి పెద్దగైన పెద్దదైన ఇది అన్నమాట. సో చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్, చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు నాకు. అది మొత్తం మొత్తం చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. సో అందరికి కూడా ధన్యవాదాలు, thank you.